హాయ్ అండి, welcome to మా Vantala Express. ఈరోజు నేను చూపించబోయే కర్రీ ఏంటంటే పచ్చి బఠానీతో సులువుగా చేసుకునే కర్రీ అనమాట. పచ్చి బఠానీ ఏంటంటే ప్రోటీన్, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటాయండి. మనకి ప్రోటీన్ దాంట్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది అండ్ దీని రేటు కూడా చాలా తక్కువ అనమాట. మనకి వంట చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. దీంతోని మనకి వేగంగా ఉడికిపోతుంది, ఎటువంటి ఇబ్బంది పెట్టదు, ఏ కూరల్లో అయినా బాగా ఉడికిపోతుంది. సో వేరే కూరల్లో వేసే బదులు ఓన్లీ పచ్చి బఠానీతో సులువుగా చేసుకునే కూర అనమాట. అన్నం చపాతీలోకి Best combination. ఒకసారి చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా మనం ఏంటంటే ఒక పావు కేజీ వరకు బఠానీని ఈ విధంగా మనం ఉడకపెట్టుకోవాలి. ఎటువంటి సాల్ట్ అనేది యాడ్ చేయొద్దు. ఇలా స్టవ్ మీద మూత పెట్టేస్తే మనకు చాలా తక్కువ టైంలో అయిపోతుంది కూర. సో ఇప్పుడు ఏంటంటే మన ఈ కూర అంటే గ్రేవీ కూర అనమాట. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. సో అందుకని గ్రేవీ చేసుకోవాలి కదా. సో గ్రేవీ కోసం రెండు ఉల్లిపాయలు, ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లిపాయలు అండ్ ఇరవై వరకు జీడిపప్పుల్ని వేయించుకోవాలి. సో ఇవి వేగిపోయిన తర్వాత మన గ్రేవీ అంటే తప్పకుండా టమాటాస్ అనేవి ఉండాలండి మంచి ఫ్లేవర్ కోసం. సో మీడియం మూడు మీడియం సైజ్ టమాటాలని వేసుకోవాలి. అండ్ ఈ గ్రేవీకి కొత్తిమీర ఎక్కువే పడుతుంది. సో వన్ కప్ వరకు తీసుకోండి, ఇంకో హాఫ్ కప్పు తీసుకున్న బాగానే ఉంటుంది. సో ఈ విధంగా కొత్తిమీరని కూడా వేసేసి ఇవన్నీ బాగా మగ్గాలన్నమాట. దీంట్లో కూడా ఎటువంటి సాల్ట్ అనేది ఏది యాడ్ చేయొద్దు, జస్ట్ మనం మూత పెట్టి వదిలేస్తే మనకి మగ్గిపోతాయి. అండ్ వీటితో పాటు మన కారం కోసం ఏంటంటే రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటాం. సో పచ్చిమిర్చి కూడా వేసేసి ఇలా మూత పెట్టి వదిలేస్తే మన గ్రేవీకి బాగా మగ్గిపోతాయి అనమాట. ఈ గ్రేవీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. దీంట్లో పచ్చి బఠానీ కలిసిన తర్వాత ఈ కూర అనేది చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇవి చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని మనం మెత్తటి పేస్ట్గా రుబ్బుకోవాలి. వాటర్ అనేది ఎటువంటి వాటర్ యాడ్ చేయక్కర్లేదు, మనం కొంచెం కచ్చపిచ్చగా రుబ్బితే సరిపోతుంది. అంటే అంటే జీడిపప్పు అనేది ఏంటంటే మనకు అక్కడక్కడ తగులుతూ ఉన్నట్టు రుబ్బుకోవాలన్నమాట. సో ఆ విధంగా గ్రేవీ రెడీ అయిపోయింది కదా. సో మనకి లోపల పచ్చి బఠానీ కూడా బాగా ఉడికిపోతాయండి. సో ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏంటంటే కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం ఏంటంటే మనం ప్యాన్ తీసుకొని కొంచెం జీలకర్ర ఒక వన్ స్పూన్ వరకు వేసేసి రెడీగా పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా దాన్ని వేసేసి ఇప్పుడు ఈ గ్రేవీ అనేది కొంచెం పలచగా అవడానికి కొంచెం వాటర్ హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ గ్రేవీ కొంచెం మగ్గుతున్నప్పుడే మనం ఏంటంటే పచ్చి బఠానీ కూడా దాంట్లో వేసేయాలి ఉడికించింది. సో మనం దేంట్లోని సాల్ట్ వేయలేదు కదా, గ్రేవీలోని వేయలేదు అండ్ పచ్చి బఠానీలో కూడా వేయలేదు మనం. సో అందుకని ఇప్పుడు కూర మొత్తానికి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసేసి కొంచెం ఆయిల్ టూ స్పూన్స్ వరకు వేసేసి మనం మూత పెట్టేసి వదిలేయాలి. వదిలేస్తే మనకి ఏంటంటే ఆయిల్ అంతా పైకి తేలి మన కూర బాగా దగ్గర అయినట్టు అవుతుంది. సో ఈ టైంలోనే లాస్ట్లో ఏంటంటే వన్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. మీకు కారం కావస్తే ఇంకో హాఫ్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వేసేసి మళ్ళీ మూత పెట్టి వదిలేస్తే మన కూర ఏంటంటే కలర్ మారినట్టు అవుతుంది అనమాట. సో ఈ కొత్తిమీర అనేది కొంచెం డార్క్ కలర్ లోకి వస్తే మన కూర రెడీ అయిపోయినట్టే. అండ్ ఈ కర్రీని హరియాలి కర్రీ అంటారండి, ఎందుకంటే మనకి మొత్తం గ్రీన్ గానే ఉంటుంది. సో కొత్తిమీర వేసాము అండ్ మనం ఏంటంటే పచ్చి బఠానీ కూడా గ్రీన్ గా ఉంటుంది, అందుకు దీన్ని హరియాలి కర్రీ అని అంటారనమాట. పచ్చి బఠానీతో చేసుకునే సూపర్ కర్రీ అండి. అండ్ ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీ పూరీలో కూడా Best combination. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.